పులివెందుల కాంచేజీకి సంబంధించిన వైకాపా లీడర్లు మా భాగస్వామి పార్టీ అయినటువంటి బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి జమ్మడు కాంచేంతి ఎమ్మెల్యే అయినటువంటి చి సదికుల ఆదినారాయణ గారి గురించి ఏంటంటే అవాకులు చవాకులు పెడతాను నేను దీనికి చెప్పేది అంటే ఆయన ఏదో ఎవరో దయాభిచ్చిన ఎమ్మెల్యే అయినాడు అది చేసిన ఇది చేసాడని చెప్తాను ఎవరైనా కానీ మాట్లాడేప్పుడు నేను కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మాట్లాడేటప్పుడు గతం ఒక పార ఆలోచించి మాట్లాడితే పెద్ద సమస్య రాదు నీకు శ్రీ వైఎస్ దివంగతులు రాసేటి సార్ సార్ గారు ఫస్ట్ డెబ్బై ఎనిమిదిలో ఆగుదోడ మీద గెలిచి ఆ తర్వాత అస్తాం పార్టీ అనేది ఇందిరా కాంగ్రెస్ పార్టీ పార్టీ గుర్తు మీద పోటీ చేయడము ఆ పార్టీలో చాలా నమ్మకంగా ఎదిగి ముఖ్యమంత్రి స్థాయి వరకు రెండవ తేదీగా ముఖ్యమంత్రి స్థాయి అయ్యి దురదృష్ట చాత సెప్టెంబర్ రెండవ తేదీ రెండు వేల తొమ్మిది చనిపోవడం జరిగింది ఆయన జీవితకాలం అంతా మనకేదైతే అన్నం పెట్టిన పార్టీని సున్నం పెట్టకూడదు అనే ధ్యాయతో ఆయన ఎంతమంది చెప్పినాడు కొత్త పార్టీ పెడతాము మన ముఖ్యమంత్రి పదవి వీలదని కూడా ఆయన ఎక్కడ దాంతో విభేదించి వచ్చి ముఖ్యమంత్రి స్థాయి చేరుకున్న వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అయిన టైంలో ఆ కుటుంబ నేపథ్యం గురించి మాట్లాడితే ఎవరి అదృష్టం వాళ్ళది ఎవరు దురదృష్టం వాళ్ళది రాజశేఖర్ సార్ క్షేమగా ఉన్నప్పుడు ఆ కుటుంబ ఆర్థిక వ్యవస్థ ఎంత ఉండేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలిసిన విషయమే ఈ జిల్లా ప్రజలకు ఇంకా బాగా తెలుసు ఈ కాంచీ ప్రజలకు బాగా తెలుసు అయితే ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వాళ్ళ కుమారుడు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి పరిలో ప్రస్తుత పొలం వందల ఎమ్మెల్యేటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్థాయికి ఎదిగినాడో అందరికి తెలిసిన విషయమే ఒక పార్టీని నమ్ముకొని వాళ్ళ ఫాదర్ ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన స్థాయి పెంచుకుంటే స్వతంత్ర పార్టీ పెట్టి అన్నం పెట్టిన పార్టీకి సున్నం పట్టిన వ్యక్తి ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీ వైఎస్ కుటుంబం అందుకు ఎందుకంటే కాలానుగుణంగా ఎవరు ఏ పార్టీలో ఇమ్మడలేరు ఎవరు చెప్పిన నేనున్నా ఉడక మోరండికి ఇమ్మడలేరు పార్టీ అధినాయకత్వం నడుచుకునే విధానం బట్టి దా వాళ్ళ కింద పనిచేసే లీడర్లు ఇటు అటు మళ్ళుతూ ఉంటారు ఆ కోవలోనే జగన్మోహన్ రెడ్డి గారు కానీ సోనియామ పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పని ముఖ్యమంత్రి పదవికి అవకాశం ఉండదని ఆయన తిరుగుబాటు చేసినాడు అయినా కూడా ఆదినారెడ్డిగా అన్న జముడు శాసనసభ ఆది నాడు అన్న జగన్ రెడ్డి వెనకంబడితో ఉన్నాడు మళ్ళీ ఆ పార్టీ ద్వారానే ఎమ్మెల్యే నాడు ఆ పార్టీ అధినాయకులతో విభేదించి ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీతో విభేదించి పక్కన పార్టీ పెట్టుకున్నాడు ఈయనగానే జగన్ రెడ్డితో విభేదించి తెలుగుదేశం పార్టీ చేరినాడు అంటే దీంట్లో దయా దాచిన్నము ఎవరో కరోనా కట్టాచలు ఏముంటాయి కృషి అనేది ఉండాలా ఏదో నూట పద నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసిన పార్టీ పదకొండు సీట్ల పరిమితమైతే మీ అధినాయకుని ఆశీస్సులతోనే అంత ఓడిపోయారా వాళ్ళకి తెలుసా కదా మీ అధినాయకుడు అంతటా ఈడు సూర్యుడు చంద్రుడు అయితే మీ మీ నాయకునికి ఎందుకు వారు తొంభై ఒక్క వేల నుండి అరవై వేలకు వచ్చినాయి ఓట్లు అది తెలుసుకొని ఫస్ట్ మీరు మాట్లాడే వాళ్ళందరూ రేపు మీరు కానీ ఇమడలేరు ఇమడచ్చు రెండు ఉంటాయి ఇమడలేముడు బయటకు వచ్చి నిన్న కానీ వాళ్ళు ఊరుకుంటావా ప్రజాస్వామ్యంలో ఎవరికి ఉన్న హక్కులు వాళ్ళకు ఉంటాయి ఎవరి వాక్చాతురని కానీ వా ఏమంటారు దానికి వాళ్ళ ఆత్మాభిమానం సముకొని నింపడలేరు అట్టడు బయటకు వస్తారు ఖచ్చితంగా రేపు మున్సిపల్ ఎలక్షన్లలో ఆది చెప్పింది కరెక్ట్ నుండి నూర్బా నేను గెలిపిస్తా గెలిపిస్తాను చెప్పింది ఎందుకు కరెక్ట్ అంటే మీరు చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో మున్సిపల్ ఎలక్షన్లలో అది అంత అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఆ కుటుంబం ఉండి ప్రజలకు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకోకుండా ఏమి ఇవ్వకుండా మమ్మల్ని బెదిరించి టీడీపీ వాళ్ళు పోలీసు పోలీసుల ద్వారా అప్పుడు ఉన్నటువంటి బా సిఏలు కానీ డిఎస్లు కానీ బెదిరించి మాతో నామినేషన్లు పెనివ్వకుండా ఏడు జెడ్పీటీసీలు ఏడు మండల పార్టీలు దగ్గర దగ్గర యాభై మూడు యాభై నాలుగు వచ్చేసి ఎంపీటీసీలో నూట ముప్పై నూట వందల మంది సర్పంచులన్నీ ఏకగ్రం చేసుకుని ముప్పై మూడు మున్సిపల్ కౌన్సిల్ ఏకగ్రంగా ఎందుకు చేసుకున్నారు మీకు అంత భరోసా అంత ప్రజాస్వామ్య చేసినాము ఈ ప్రాంతం అంతా మా గుప్పెట్లు అవుతుంది ఇక్కడ ఏం జరగాలన్నాక మా మా కనుసన్నలు జరగాల ఎందుకంటే మేము భయంతో కాదు మేమంటే భక్తితో జరుగుతుందని మీకు నమ్మకం ఉంటే ఎందుకు మీరు దౌర్జన్యం చేసి అవతల పార్టీని ప్రజాస్వామ్యం తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికార పక్షం ప్రతిపక్షం రెండు వహించింది అట్లాంటి పార్టీకి సంబంధించిన మమ్మల్ని నామినేషన్లు లేకుండా చేశారు ఏం మీరు చేసే తప్పు కానప్పుడు మీరు చేస్తే రాజ్యాంగం ఒప్పుకున్నప్పుడు మీరు చేసే పులివిందల మున్సిపాలిటీ పులివిధల కాన్స్టేషన్ వాళ్ళు ఎంపీటీసీ పదవులు మీరు ఎక్కడైతే ఇనామస్గా చేసుకొని మీకు ఈరోజు రాజ్యాంగబద్ధమైన మిమ్మల్ని అధికారులు గుర్తిస్తారు రేపు మేము అది ఆ చేస్తే తప్పే ఉంది తప్పే కానే కాదు ఎవరు చెప్పినా కూడా జరిగేది అదే నేను ముఖంగా చెప్తాడా మీరు చేసినప్పుడు తప్పు కానప్పుడు మేము చేస్తే ఎందుకు ఇస్తుంది మీ దగ్గర లక్షల కోట్ల డబ్బు ఉన్న మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అధికారాన్ని ఉపయోగించి గెలుచుకునేప్పుడు మేము చేస్తే తప్పేది ఎందుకు ఉలిక్కు పడతారు మేము చెబుతాను కదా ఏదైతే మాకు మీకు మమ్మల్ని సులభరంగా మాట్లాడుతున్నారో ఏమని మీ వాళ్ళ టీడీపీ పాలకు ఇక్కడ వచ్చేసి ఏజెంట్లు కాదు ఫస్ట్ ఉండరు ముందు నంబర్లు చూసుకోవాలి చెప్పి వాళ్ళకి ఎవరు వార్డు నెంబర్ ఉంటారన్నాడు సేమ్ పరిస్థితి భగవంతుడు కర్మ సిద్ధాంతమే భగవంతుడు రేపు అది మీకే చెప్తాను మీ తరపున ఒక మున్సిపల్ కౌన్సిలర్ కానీ మీకు దొరకడు మీకు ఏజెంట్లు ఉండరు రాసి పెట్టుకోండి ఎవరికి వెళ్తావు యుద్ధం అంటారు ఇదే ఒక నాయకుడు పెద్ద లీడరు పెద్ద లీడరు తెలియదు నాకు ఒక లీడర్ మాట్లాడుతూ ఆడవాళ్ళతో ఎలక్షన్ జరిపించావు అన్నాడు నువ్వు కానీ మున్సిపాలిటీ రెచ్చగొట్టి మాట్లాడినావు నువ్వు ఉండేది యాంపల్లలో నువ్వు పులినోళ్ళలో ఓటు లేదు నీకు నువ్వు ఎక్కడ నిలబడలేవు ఎవడు రెచ్చగొట్టినా కూడా ఎన్ని భీంకర పర పరకాలు చేసినా కూడా గతం గుర్తు చేసుకున్నారు కార్యకర్తలు మీ కార్యకర్తలు గతం గుర్తు చేసుకున్నారు మీకే చెబుతారు బుద్ధి అయ్యా మనం చేసింది తప్పుడు పని చేసినప్పుడు ఈరోజు వాళ్ళు మాట్లాడడానికి లేదు మేము పోటీ చేయము పోటీ చేసి ఇబ్బందులు పడతా మాకు అవసరం అని చెప్పనే కావున మా ఆదినాడ మాట్లాడే అర్హత పులివిందల వైకాపా లీడర్లకు లేదు రెండోది పార్టీ మాట్లాడు అది మాట ఇది మాట్లాడతాడు మా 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 ద్వారా నువ్వు ఎదుగుదలనేది ఉత్తమ మాట మీ ద్వారా ఎదుగుదలైతే నువ్వు మా ద్వారా నువ్వు ఎదుగుదలన్నారు మీ నానేమో ఒక్క పొర్లు పోకుండా ఆ పార్టీకి అంకితమై శిరసావగించి ఆ కుటుంబాన్ని ప్రధానమంత్రి హోదాలో చూడాలని చెప్పని ఇప్పుడు రాహుల్ గాంధీని కోరుకుంటున్నాడు కోరుకుంటున్నాడు దురదృష్టం సరిపో సరిపోయినాడు ఇప్పుడు నీ పరిస్థితి ఏంది నువ్వు రాహుల్ గాంధీలే ఈ ఊరు లేదు అని మాట్లాడుతాను రావున దయచేసి ఎవరైతే నేను ఫ్రెష్ బిడ్డ పెట్టినటువంటి పుల్లవిందల్ల మున్సిపల్ చైర్మన్ కానీ మార్కెట్ వైస మార్కెట్ చైర్మన్ మాజీ వీళ్ళందరూ ఉన్నారు ప్లస్ మన పులవిందల వైకాపా లీడర్ అయినటువంటి సతీశన్న కానీ ఎవరు మాట నా అర్థం చేసుకోవాలో మాట్లాడితే కాదు గతం గుర్తు చేసుకుని మాట్లాడితే ఏవీ రావు నీకు ఎవరు సంపాదన వల్లది ఎవరు గతం వల్లది ఎదుగుదలవుతారు మేమే ఎదుగుదలన్నప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఒకటే నూట డెబ్బై ఐదు దాళ్ళు పోటీ చేసి ఉంటే పదకొండు ఎదుగు గెలిచారు మీ నాయకుల దగ్గర సత్తా ఉంటే మీ ఈ పులవిందలలో వైఎస్ఆర్ ఫ్యామిలీ ద్వారానే పులవంత బతుకుతాను అన్నప్పుడు మీరు దౌర్జన్యంగా మాకు ఫోన్లు చేయించి బెదిరించి మమ్మల్ని ఎందుకు నామినేషన్లు వేయకుండా చేశారు ఈ రెండు దాంట్లకు సమాధానం చెబితే మీరు రేపు నామినేషన్లు వేసుకుంటారు చెప్పలేని ప్చేలో మీరంతకు మీరు చెబుతాండే కదా రెండు మూసుకోండి ఇంత కూర్చోండి మీ నాయకులకు చెప్పండి దయచేసి దయచేసి మీ నాయకులకు చెప్పండి మేము పోటీ చేయము మనం ఏం చేసినామో అది వాళ్ళు అది చేసేదాన్ని సిద్ధంగా ఉండారు ఇబ్బంది పడేది మేమే అని పోయి మీ నాయకులకు తెలివి తెప్పిండి బుద్ధి చెప్పండి వాళ్ళు చెబితే మీరు పోటీ చేశారు అనుకో చెప్పినోడు అని ఉంటాడు నాలుగు మార్లు ఇస్తాడు ఇబ్బంది పడేది మీరే దయచేసి ఈ పత్రికా విలేకరుల ముఖంగానే చెప్తా ఉన్నాను హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటుంది నీవు నేర్పిన విద్య నీరు చాక్సి ఇంకా దాంట్లో వేరే ఆలోచన లేదు వాళ్ళు కానీ మీరు కానీ ఆలోచన పెట్టుకోవాల్సిన పని లేదు జరిగే తత్వంగా మదే ఎవరు ఏమనుకున్నా కూడా జరిగేది అదే